అదానీ స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించాలని కరపత్రాల ద్వారా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్లో ప్రజల అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
అవసరాల్లో అత్యంత కీలకమైన అవసరం కరెంటు. కరెంటు లేని మానవ జీవితాన్ని ఊహించుకోలేం. ప్రజల యొక్క ఈ అత్యవసరాన్ని గమనించి ప్రైవేట్ కంపెనీలకు లాభాలు చేకూర్చడం కోసం కేంద్ర ప్రభుత్వం విద్యుత్ సంస్కరణల చట్టం చేసింది. ఆ చట్టం ప్రకారం రాష్ట్రాల ప్రభుత్వాలన్నీ కూడా అదానీ ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు బిగించాలని అప్పులు ఇచ్చేటప్పుడు కండిషన్స్ పెట్టారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ కండిషన్ ఒప్పుకున్నారు. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ కండిషన్ని రద్దు చేయడం లేదు. ఇప్పటికే కరెంటు బిల్లులో వాడిన దానికంటే రకరకాల ఈడీ ఛార్జీలు, సర్ఛార్జీలు, ట్రూ అప్ ఛార్జీలు, ఎఫ్పిపిసిఏ ఛార్జీల పేరుతో రెట్టింపు బిల్లు చెల్లించ చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్ కానీ బిగించినట్లయితే మొబైల్ రీఛార్జ్ చేయించుకున్నట్టుగా ముందుగా రీఛార్జ్ చేయించుకోవాలా. డబ్బులు అయిపోగానే మొబైల్ నెట్వర్క్ ఆగిపోయినట్టుగానే కరెంట్ కూడా ఆగిపోయే పరిస్థితి ఉంది. ఇందులో టైమ్ ఆఫ్ the day అనే కండిషన్ ఉంది. అంటే ప్రజలు ఎక్కువగా ఏ సమయంలో కరెంటు వాడుతూ ఉంటారో ఆ సమయంలో యూనిట్ ధర ఎక్కువగా చెల్లించాలని ఈ ఒప్పందంలో ఉన్నది. ఇప్పుడు సాధారణంగా మన ఇంటికి ఉన్న మీటర్లో బిల్లు ఇచ్చిన తర్వాత రెండు వారాలు చెల్లించడానికి గడువు ఉంది. ఒకవేళ అప్పటికీ డబ్బు లేకపోతే అదన అపరాధ రుసుముతో మరొక రెండు వారాలు టైం ఇచ్చారు. కానీ ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్కి ఎటువంటి టైము లేదు. సరికదా ఈ మీటర్ ఖరీదు సింగిల్ ఫేస్ అయితే తొమ్మిది వేలు, త్రీ ఫేస్ అయితే పద్దెనిమిది వేలు ధర పెట్టారు. ఇది కూడా వినియోగదారుడే చెల్లించాలా? రేపు రాబోయే రోజుల్లో ఇది అత్యంత బాధాకరమైన విషయం. ఇప్పటికే అనేక మందికి వృత్తి కానీ వ్యాపారాలు కానీ సరిగా లేక, ఆదాయం లేక ఇబ్బంది పడుతున్నారు. ఈ సమయంలో ఇటువంటి భారాలు వేయడం అనేది సమంజసం కాదు. ప్రజలందరూ వ్యతిరేకించాలని సిపిఎం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. నేను వ్యతిరేకిస్తే ఆగిపోద్దా అని కొంతమంది అనుకోవచ్చు. కాకినాడ నగరంలో ప్రజలందరూ చెత్త పన్నుని వ్యతిరేకించడం వల్లనే చెత్త పన్ను రద్దయింది. అదే రకంగా ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు వ్యతిరేకిస్తే ఇది ఆగిపోతాయి. తదుపరి కరెంటు ఛార్జీలు తగ్గించాలని కూడా మనం డిమాండ్ చేయవచ్చు. ప్రజలు సిపిఎం కరపత్రాన్ని స్వీకరించాలని, అందరూ కలిసి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం.